విశాఖపట్నం టు సికింద్రాబాద్ మార్గంలో నేడు మరో వందే భారత్ రైలు పట్టాలు ఎక్కనుంది. ప్రస్తుతం ఈ మార్గంలో ఓ రైలు సేవలు అందిస్తోంది. అలాగే కలబురిగి టు బెంగళూరు వందే భారత్ రైలుతో పాటు కొల్లం టు తిరుపతి మధ్య మెయిల్ ఎక్స్ప్రెస్ కూడా పట్టాలు ఎక్కనున్నాయి. ప్రధాని మంత్రి నరేంద్ర మోదీ వీటిని వర్చువల్గా ప్రారంభిస్తారు. వీటితో పాటు దేశవ్యాప్తంగా ఎనభై ఐదు వేల కోట్ల విలువైన కొత్త ప్రాజెక్టులకు శంకుస్థాపనలు చేశారు. జాతికి అంకితం చేసేవి ఇవే. దేశవ్యాప్తంగా పలు రైల్వే ప్రాజెక్టులకు శంకుస్థాపన చేయనున్న ప్రధాని మోదీ పూర్తయిన వాటిని జాతికి అంకితం చేయనున్నారు. వీటిలో దక్షిణ మధ్య రైల్వే పరిధిలో తొమ్మిది పీఎం గతిశక్తి కార్గో టెర్మినళ్లు, పదకొండు గూడ్స్ షెడ్లు, రెండు జన ఔషధి కేంద్రాలు, మూడు రైల్వే కోచ్ రెస్టారెంట్లు వంటివి ఉన్నాయి. అలాగే పద్నాలుగు మార్గాల్లో రైల్వే లైన్ల విస్తరణ పనులు ప్రారంభిస్తారు. అలాగే వన్ స్టేషన్ వన్ ప్రోడక్ట్ కింద దక్షిణ మధ్య రైల్వే పరిధిలోని రైల్వే స్టేషన్లలో నూట తొంభై మూడు చేతి వృత్తుల ఉత్పత్తుల విక్రయ కేంద్రాలను ప్రారంభిస్తారు. వీటిలో తెలంగాణ పరిధిలో యాభై ఐదు, ఏపీలో నూట పదకొండు, మహారాష్ట్రలో ఇరవై ఏడు దుకాణాలు ఉన్నాయి.